Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 27వ అధ్యాయము మొదటి నుండి 6 వచనములు. యెహోవా నాకు వెలుగును రక్షణునై ఉన్నాడు, నేను ఎవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? నా శరీర మాంసం తినుటకై దుష్టులు నా మీదికి వచ్చినప్పుడు, నన్ను బాధించే శత్రులు నా మీదికి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరి. నాతో యుద్ధం చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదకి యుద్ధం రేగినను దీనిలో నేను ధైర్యం విడవకుందును. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, దానిని నేను వెదుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గం మీద ఆయన నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడెను. ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను. నేను పాడెదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి నుండి 3 వచనములో దేవునిపై దావీదుకున్న అచంచలమైన విశ్వాసం కనిపిస్తుంది. దేవుడే తన వెలుగు, రక్షణని అంటున్నాడు. కొన్నిసార్లు దావీదు చీకటి అగాధములలోకి వెళ్ళవలసి వచ్చింది. ఆ సమయంలో దేవుని హస్తం వెలుగువలే దావీదుకు దారి చూపించి ఆ క్లిష్ట పరిస్థితుల నుండి విడిపించింది. యోహాను సువార్త 8వ అధ్యాయం 12 వచనంలో యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండును అని చెప్పారు. ఆ ప్రభు ఇప్పుడు మనలో నివాసం చేస్తున్నాడు. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 వచనంలో ప్రభు అన్నారు, మీరు లోకమును వెలుగై ఉన్నారు అని. ఆ వెలుగైన వాడు మనలో ఉంటే మనం దేనికి భయపడవలసిన అవసరం లేదు. దావీదు తన దేవుడైన యెహోవాను వెలుగుగాను, రక్షించేవాడుగాను, ప్రాణదుర్గంగాను చూస్తున్నాడు కాబట్టి తన ఎదుట శత్రువులు నిలవలేరు అని అంటున్నాడు. ఈ మధ్యకాలంలో ఒక దేశ అధ్యక్షుడు ఇశ్రాయేలును ప్రపంచపటం లేకుండా చేస్తానని ప్రగల్భాలు పలికాడు. చివరికి హెలికాప్టర్ ప్రమాదంలో దిక్కులేని చావు చచ్చాడు. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా నిలబడి ఎవరు నిలబడగలరు? నీ ఎదుట ఏ ఆయుధం వర్ధిల్లదని యెహోషువతో వాగ్దానం చేశాడు. ఆయన యందు విశ్వాసముంచిన ఏ విశ్వాసి ఎదుట ఏ ఆయుధము వర్ధిల్లదు. ప్రవక్త అయిన ఎలీషా చుట్టూ సిరియా సైన్యం చేరి ఎలీషాను చంపాలనుకున్నప్పుడు ఆ సిరియా సైన్యం ముందు పరలోకపు సైన్యం వచ్చి నిలబడింది. మన చుట్టూ శత్రువులు ఎన్ని పన్నాగాలు పన్నినా మనం భయపడవలసిన అవసరం లేదు. 4వ వచనంలో దేవుని ఒక వరం అడుగుతున్నాడు. చిరకాలం దేవుని మందిరంలో నివసించాలని, దేవుని ఆరాధించాలని అతని కోరిక.
దావీదు దేవుని గుడారం వదిలి అరణ్య ప్రదేశంలో నివసించినప్పుడు దేవుని గుడారమునకు వెళ్ళాలని, అక్కడ దేవుని కలుసుకొని ఆయన ఆరాధించాలని, అక్కడే ఉండిపోవాలని దావీదు బలమైన కోరిక. ఎందుకంటే దావీదుకు నిజమైన ఆనందం దొరికేది అక్కడే. కీర్తనలు 42వ అధ్యాయం 1 మరియు 2 వచనంలో, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణం దేవుని కొరకు తుష్టంగొనుచున్నది, జీవంగల దేవుని కొరకు తుష్టంగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధికి నేనెప్పుడు కనపడదని కోరహు కుమారులు అంటున్నారు. ఆ మందిరంలో ఉన్న ప్రసన్నత, సంతోష, సమాధానాల్లో మాటల్లో చెప్పలేనివని కోరహు కుమారులకు తెలుసు. ఎందుకంటే వారి పితరుడైన కోరహు ప్రవక్త అయిన మోషేకు వ్యతిరేకంగా నిలబడి భయంకరమైన శాపాన్ని తెచ్చుకున్నారు. భూమి నెరలి చీలి వారినందరినీ మింగివేసింది. కృపగల దేవుడు వారిలో శేషాన్ని కాపాడి వారి సంతానాన్ని ఉండనిచ్చాడు. ఆ సంతానమే ఈ కోరహు కుమారులు. జీవిత కాలమే కాదు, జీవితాంతరము కూడా ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యం ప్రతి విశ్వాసికి మన ప్రభువైన యేసుక్రీస్తు మరణ పునరుత్థానం ద్వారా కలిగించాడు. కష్టకాలంలో మన దేవుడు మనలను కంటికి రెప్పవలే కాపాడుతాడు. కీర్తనలు 121వ అధ్యాయం 4వ వచనంలో సెలవిచ్చినట్లు ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ప్రమాదం వచ్చినప్పుడు కోడి తన పిల్లలను రెక్కల కింద చేర్చుకున్నట్లు ఆయన మనల్ని చేర్చుకొనును. దేవుడు మనల్ని కాపాడుతూ తన ఆశ్రయంలో ఉంచి ఎత్తైన బండపై ఎక్కిస్తే మనం నిజంగా క్షేమంగా ఉంటాం. ఆ బండ క్రీస్తే. సంతోషంతో గంతులు వేస్తూ ఆయన నామ సంకీర్తన చేస్తూ ఉండేందుకు కారణాలు ఉంటాయి. దేవుని సన్నిధిలో మనం మన తల దించి మనల్ని తగ్గించుకుంటే శత్రుల ఎదుట ఆయన మన తల పైకెత్తుతాడు. ఆయన మనల్ని ఎన్నడూ సిగ్గుపడనివ్వడు. ఇరుకు కలుగుతుంది, కానీ మనం విశాలతలో ఆయన సన్నిధిలో ఆయనను మనం స్తుతిస్తాం. మనం ఎల్లప్పుడూ ఆయనకు స్తుతి కృతజ్ఞతలు చెల్లించే వారంగా ఉందాం. దేవుడు వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా. అవునైనా తండ్రి, నువ్వు మాకు వెలుగు రక్షణవై ఉన్నావు తండ్రి, మా ప్రాణ దుర్గంగా ఉంటున్నావు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, సాతాన్ ఎన్ని కుయుక్తులతో కుతంత్రాలతో మా మీదకి వచ్చినప్పటికీ అయా తండ్రి, మేము త్రుట్టిల్లకుండా మమ్మల్ని కాపాడుతున్నావు తండ్రి, నీకు స్తోత్రములు తండ్రి. మాతో యుద్ధం చేయడానికి నైనా శత్రులు ఎన్ని పన్నాగల పని వచ్చినా, ఎన్ని ఆకాశ మండలపు దురాత్మ శక్తులు ఎన్ని వచ్చినా తండ్రి, మాకు తండ్రి కవచాన్ని తొడిగావు, మాతో ఉన్నావు, నీ పరలోక సైన్యాన్ని మాతో ఉంచినందు బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీ కృపను మా మీద ఉంచి మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా నిత్య రాజ్యంలో మమ్మల్ని చేర్చుకున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. దేవా తండ్రి నైనా, మాకు ఆపత్కాల సమయాలు వచ్చినప్పుడు, క్లిష్ట పరిస్థితిలో నీ సన్నిధికి వచ్చి మొరపెట్టినప్పుడు మమ్మల్ని విడిపిస్తున్నావు తండ్రి, ప్రమాదాల నుంచి తప్పిస్తున్నావు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. అవునైనా మమ్మల్ని ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు నాయనా, మా తల పైకెత్తువాడుగా ఉన్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుండి తప్పించండి.
అయా తండ్రి, మానసిక ఒత్తిడి నుంచి తప్పించండి తండ్రి, ఆర్థిక ఇబ్బందుల నుంచి తప్పించండి, అనారోగ్య సమస్యల నుంచి తప్పించండి. గర్భఫలం, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి నాయన. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నాను విడిపించండి తండ్రి. మా పైన అధికారులుగా ఉన్నటువంటి వారిని దీవించండి, ఆశీర్వదించండి. చక్కని పరిపాలనించుటకు పరలో జ్ఞానంతో వారిని నింపమని అడుగుచూ ఉంటున్నాం. అలాగే ప్రభా తండ్రి, జన్మదినాలు తండ్రి, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అంతేకాకుండా ప్రభా తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రభా తండ్రి ఏ సమస్యలతో తండ్రి కొట్టుమిట్టాడుతున్నారో ఆ సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. బలవంతుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. ఎలక్షన్స్ జరిగి ఉంటున్నాయి తండ్రి, నైనా రిజల్ట్ కోసం ఎదురు చూస్తుంటుండగా తండ్రి, నీ చిత్తంలో ఉన్న నాయకులను గెలిపించమని అడుగుచున్నాం ప్రభా. తండ్రి నైనా చీట్లు వేయబడెను, తీర్పు మాత్రం యెహోవా వశమని ప్రభా మీ వాక్యంలో సెలవిచ్చినట్టుగా ఎలక్షన్ జరిగాయి తండ్రి, నైనా తీర్పు మాత్రం నీవే ఇమ్మని అడుగుచున్నాం ప్రభా. అయినా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరున దీవించి, ఆశీర్వదించి, కాచి కాపాడి నడిపించమని సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకే చెల్లిస్తున్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.